అందరికీ నమస్తే అండి. ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఒకటి ఉభయ గోదావరి అండ్ కృష్ణా గుంటూరు జిల్లాల్లో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు. దీనికి సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు ప్రచారం హోరాహోరీగా జరుగుతుంది. 27వ తేదీన పోలింగ్ ఉంది. మరోవైపు ఉత్తరాంధ్ర జిల్లాల్లో టీచర్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతోంది. సో అక్కడ కూటమికి యూటీఎఫ్ ప్రధాన ప్రత్యర్థిగా ఉంటే, ఇక్కడ కూటమికి పీడీఎఫ్ అభ్యర్థులు ప్రధాన ప్రత్యర్థులుగా ఉన్నారన్నమాట. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీలో లేదు, వైసీపీ తరపున ఎవరూ పోటీ చేయట్లేదు. కానీ కూటమికి వ్యతిరేకంగా పోటీ చేస్తున్న ఇక్కడ పీడీఎఫ్ అభ్యర్థులకు, అక్కడ యూటీఎఫ్ అభ్యర్థులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బ్యాక్ అండ్ సపోర్ట్ మద్దతు అయితే ఉందన్నమాట. సో ఈ ఎన్నికల్లో కూటమి గెలుపు ఈజీనే. ఎందుకంటే ఇప్పుడిప్పుడే గవర్నమెంట్లోకి వచ్చారు కాబట్టి, ప్లస్ నిరుద్యోగుల్లో కాస్త ఆశ, ఈ మెగా డిఎస్సి విషయంలో ఒక హామీ ఇచ్చారు, దానికి స్పష్టంగా చెప్తున్నారు జూలై కల్లా పూర్తి చేస్తామని. అలాగే ఇతర నియామక ప్రక్రియలకు సంబంధించి కూడా చెప్తున్నారు కాబట్టి, అంటే పూర్తిగా నిరుద్యోగులను మోసం చేశారని చెప్పలేం, అలాగనే హామీలు పూర్తిగా నెరవేర్చాలని చెప్పలేం. కొత్త ప్రభుత్వం వచ్చి 8 నెలలే అయింది కదా, కాబట్టి నిరుద్యోగుల్లో ఏమీ మరీ అంత వ్యతిరేకత లేదు. అలాగే గ్రాడ్యుయేట్స్లో చదువుకున్న వాళ్ళలో మరీ అంత ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు కాబట్టి పాజిటివ్ ఉంది. కానీ పీడిఎఫ్ వలన అంత ఈజీగా తేలిగ్గా తీసుకోవడానికి లేదు. పీడిఎఫ్ వాళ్ళు చాలా స్ట్రాంగ్, వాళ్ళ లీడర్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది, వాళ్ళు రూట్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో చాలా సునాయాసంగా వెళ్ళగలరు. అందులోకి ఇక్కడ వాళ్ళకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఉంది కాబట్టి కొంచెం ఎన్నిక టఫ్ హోరాహోరీగా జరుగుతుంది. అందరూ అనిపించవచ్చు అందరికీ, ఇదేంటి ఎన్నిక తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులేంటి ఇంత సీరియస్గా తీసుకున్నారు, వైసీపీ ఏమీ పోటీలో లేదు కదా, చంద్రబాబు గారు ఎందుకు అంత గంటల తరబడి దాని మీద రివ్యూ చేస్తున్నారు. ప్లస్ టీడీపీ ఎంత సీరియస్గా తీసుకుందంటే మంత్రుల్ని ఇన్ఛార్జీలుగా వేశారు, ఎమ్మెల్యేలని ఇన్ఛార్జీలుగా వేశారు, ఎమ్మెల్సీ ఎన్నిక పరిశీలకులుగా మంత్రుల్ని ఎమ్మెల్యేలని వేశారు. అంత సీరియస్గా తీసుకున్నారు. ప్రతిరోజు కూడా దీని మీద టెలికాన్ఫరెన్స్ జరుగుతుంది, ప్రతిరోజు దీని మీద మీటింగులు జరుగుతున్నాయి. ఎమ్మెల్యేలు మినిస్టర్స్ దీని మీదే నిమగ్నమై ఉన్నారు, విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. మేము అధికారంలో ఉన్నాం కదా, వైసీపీ పోటీలో లేదు కదా, సో మేము ఈజీగా గెలిచేస్తామనే ధీమా టీడీపీ కూటమిలో లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు పీడీఎఫ్ ఎంత బలమైనది అనేది వాళ్ళకి తెలుసు, అక్కడ యూటీఎఫ్ ఎంత బలమైనది అనేది వాళ్ళకి తెలుసు. ఏమాత్రం ధీమాగా ఉన్నా, ఏమాత్రం ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉన్నా వాళ్ళు దెబ్బ పడుతుంది. ఎందుకంటే ఒకప్పుడు ఇదే పీడీఎఫ్ చేతిలో 2017లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థులు ఓడిపోయారు, ఆ అనుభవం ఉంది. సో ఇప్పుడు గెలుపు అయితే కూటమికే ఉంటుంది, కూటమి వైపే మ్యాక్సిమం అవకాశాలు ఉన్నాయి. కానీ ఎన్నికైతే ఏకపక్షంగా జరగదు, హోరాహోరీగానే జరుగుద్ది. అందుకు అంటే అక్కడక్కడ కొన్ని చోట్ల ఇప్పుడు టీచర్స్ నుంచి ఈ 6 నెలల్లో వాళ్ళు ఆశించినవి అయితే జరగల. టీచర్స్ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీచర్స్ యూనియన్స్ అంత యాక్టివ్గా లేవు, కానీ ఏమైనా అడిగితే మళ్ళీ ఇబ్బంది పెడతారేమో అనుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక టీచర్స్ యూనియన్లు యాక్టివ్ అయ్యాయి. వాళ్ళ డిమాండ్లు, వాళ్ళ కోరికలు, వాళ్లకు ఇచ్చిన హామీలు వాటి మీద పదే పదే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ప్రశ్నిస్తున్నారు. సో వాళ్ళు ఏమైనా దెబ్బేస్తారా ఉత్తరాంధ్రలో అనే భయం ఉంది. అందుకని అక్కడ ఉత్తరాంధ్ర మినిస్టర్స్ కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు టీచర్స్ యూనియన్తో కొంచెం యాక్టివ్గా మాట్లాడుతున్నారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ ఈ కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి అభ్యర్థి ఆలపాటి రాజా గారు కొంచెం స్ట్రాంగ్, అందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన ప్రచారంలో స్పీడ్గానే ఉన్నారు. అటువైపు పీడీఎఫ్ అభ్యర్థి కూడా స్ట్రాంగ్ అభ్యర్థి. ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి అభ్యర్థి మైనస్ అనేది టీడీపీ కూటమి నుంచి అభ్యర్థి మైనస్ అనేది ఇక్కడ ఈ ప్రాంతాల్లో ఉన్న ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధుల నుంచి వినిపిస్తున్న మాట. కాకపోతే ఇక్కడ కూడా పీడీఎఫ్ స్ట్రాంగ్, పీడీఎఫ్ అభ్యర్థి స్ట్రాంగ్ క్యాండిడేట్ ప్రకారం చూసుకుంటే. సో ఓవరాల్గా ఎన్నికల్లో కూటమి గెలుపు కష్టమేమీ కాదు, అలాగని ఏకపక్షంగా అయితే ఉండదు అనేది మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అందుకే ఆ పార్టీ సీరియస్గా తీసుకుంటుంది. చంద్రబాబు గారు ఈరోజు అయితే మధ్యాహ్నం 2 గంటల నుంచి 4:30 వరకు దాదాపుగా 2.5 గంటల పాటు నాన్ స్టాప్గా టెలికాన్ఫరెన్స్ నిర్వహించారనమాట. ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఇన్ఛార్జీలు, అబ్జర్వర్లు అందరితో కూడా ఏంటి ఎలా ఉంది పరిస్థితి, గ్రౌండ్ అప్డేట్స్ ఏంటి, సో ఏమైనా సమస్యలు ఉన్నాయి, ఇదంతా కూడా మాట్లాడారనమాట. అంత సీరియస్గా తీసుకున్నారు వాళ్ళు కూడా. Thank you.